ఆ రెండు వేల రూపాయలు ఎవరిస్తే వాళ్ళకు ఓటేసే పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాము అని అంటే ఖచ్చితంగా మనకు అభివృద్ధి అనేది ఎప్పటికీ సాధ్యపడదు. సంక్షేమం ప్రతి ప్రభుత్వం ఇస్తూనే వస్తుంది. సంక్షేమ పథకాల పరంగా మనం ఆలోచించుకుంటే టీడీపీ ప్రభుత్వం ఇచ్చినంత సంక్షేమం ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం మనకు కల్పించలేదు. అయితే మనకి చెప్పుకోవడం అనేది ఇప్పటిదాకా అలవాటు లేక, దాన్ని గొప్పగా డబ్బా కొట్టుకోవడం అలవాటు లేక, ఈ చెయ్యి ఇచ్చింది ఆ చెయ్యికి తెలియకుండా మనం ఇవ్వడం మనకు అలవాటు కాబట్టి ఏ రోజు కూడా ప్రభుత్వాలు మేము ఇది చేసాం అది చేసామని చెప్పుకోలేదు. అయితే ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏమీ ఇవ్వకపోయినా కూడా ఇచ్చాము అని చెప్పి మభ్యపెట్టి ఎందరో ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వాన్ని మనం చూస్తూ వచ్చాము. అలాంటి మోసాల నుంచి మనం బయటపడాలి అని అంటే ఖచ్చితంగా మనకి ఒక నిబద్ధత గల నాయకత్వం కావాలి. ఈరోజు మన నాయకత్వాన్ని మీరు గమనిస్తే ఒక విజనరీ లీడర్, ఆయన గురించి మీకు చెప్పాల్సిన పని లేదు. ఈరోజు గుంటూరు ఈ మాత్రం కాస్త అభివృద్ధి చెందింది, ఈ మాత్రం మనం పనులు చేసుకోగలుగుతున్నాము, ఈ మాత్రం మన పిల్లలకి చదువులు ఉద్యోగాలు ఉన్నాయంటే కేవలం ఆ నాయకుడి వల్లనే. మరొక నాయకుడు, ఆ నాయకుడికి తోడైన పవర్, ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పదవులు అక్కర్లేదు నాకు ప్రజా శ్రేయస్సు ముఖ్యం అనుకుని ఈరోజు ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో మాటలు పడి అయినా కూడా నాకు ప్రజలే ముఖ్యం అని చెప్పి ఈరోజు కలవడం జరిగింది. వీరిద్దరికీ వెన్నుదన్నుగా నరేంద్ర మోడీ గారు నేనున్నాను అని చెప్పారు. అంటే ఇంతటి పటిష్టమైన నాయకత్వం మన ముందుకు వస్తుంది కేవలం మన అభివృద్ధి కోసం, మన సంక్షేమం కోసం, మన భవిష్యత్తు బాగుండడం కోసం. రేపొద్దున మనం చరిత్రలో ఎవరము అని చెప్పుకుంటే మనం ఆంధ్రులం అని గర్వంగా చెప్పుకునే విధంగా చేయడానికి ఒక పటిష్టమైన నాయకత్వం ఈరోజు మన ముందుంది.